హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. This is Madhavi Narasimha. Welcome to my channel. ఈ వీడియోలో ఇప్పుడు మీరు చూడబోయేది వచ్చేసి ఒక నైంటీస్లో పుట్టిన కిడ్స్ ఎలాంటి లైఫ్ స్టైల్ని అయితే అనుభవించారో అలాంటి విలేజ్కి తీసుకెళ్ళబోతున్నాను. అది ఎక్కడో లేదండి, మన హైదరాబాద్లో ఉన్న shilparamamలో ఉంది. తప్పకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూసి ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. మన చిన్నప్పటి జ్ఞాపకాలని తలుచుకోవాలంటే ఒక్కసారి తప్పకుండా చూడాల్సిన ప్లేస్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది పూర్వకాలంలో మన పూర్వీకులు వాడినటువంటి ఇత్తడి, రాగి, కంచు ఇలాంటి పాత్రలు ఉంటాయి కదండి, అవన్నీ ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ లాగా ఒక ఇంట్లో పెట్టారు. లోపలికైతే వెళ్ళడానికి ఉండదండి, మొత్తం గ్లాస్ డోర్ అనేది ఉంటుంది. బయట నుంచే మనం వీటిని చూడాలన్నమాట. ఇలాగా గంగాళాలు, ఆ పళ్ళాలు అలాంటివి చాలా ఉన్నాయండి. వీటిని చూసిన తర్వాత ఇక ఇదైతే కమ్మరి పని చేసేవాళ్ళు ఉండేవాళ్ళు కదా అప్పట్లో. ఈ కత్తులు, గుణపాలు ఇలాంటివన్నీ తయారు చేసేవాళ్ళ ఇల్లు అన్నమాట ఇది. అంటే ఆ పని చేసే వాళ్ళ ప్లేస్. అండ్ నెక్స్ట్ ఈవిడ చూసారా, ఇంత చిన్న చుట్టింటి ముందు కూర్చొని ముగ్గు పెడుతున్నారు. ఒక మందార చెట్టు కూడా ఇక్కడ ఉందన్నమాట. ఎంత బాగుందో చూడడానికైతే. నెక్స్ట్ ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకెళ్తే చూసారు కదండి ఈ బొమ్మలు ఎంత బాగున్నాయో. వీళ్ళది ఇత్తడి పని ఉంటుంది కదండి, మనకి ఇత్తడి వస్తువులు తయారు చేసే వాళ్ళ హౌస్ అన్నమాట. వీళ్ళ ఇల్లు వచ్చేసి అద్దకం పని అన్నమాట. అంటే బట్టలకి చేనేత వాళ్ళు రంగులు నే-, రంగులు వేసే వాళ్ళ పని అన్నమాట అండి. ఆ, ఈ చెట్లు అవన్నీ ఒరిజినలే అన్నమాట. ఇల్లులు కూడా ఒరిజినల్ గానే ఉన్నాయి. ఈ బొమ్మలు మాత్రం ఆర్టిఫిషియల్ గా ఉంటాయి. అంటే మైనంతో తయారు చేసిన బొమ్మల్ని ఇక్కడ పెట్టారు. కానీ వీటికి డ్రెస్సింగ్ స్టైల్ కానీ చీరలు కానీ అన్ని భలే ఉన్నాయండి చూడ్డానికైతే. మీరు మీ పిల్లల్ని తీసుకొని ఫ్యామిలీతో వన్ డే మొత్తం స్పెండ్ చేయొచ్చు అనమాట shilparamamలో. డేలో అయితే ఇంకా క్లారిటీగా ఉంటుందండి. ఇక్కడ చూసారా, ఈవిడ తులసి కోట ముందు పూజ చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళు పూజ చేస్తూనే ఉంటారు బల, కానీ ఇలా ఆ, చాలా చూడ్డానికి ప్రశాంతమైన వాతావరణంలో పూజ చేస్తూ కనపడితే మనకి ఎలా అయినా పాత రోజులు గుర్తొస్తాయి కదండి. ఇదంతా ఇంకా పిల్లలు కాసేపు అటు ఇటు తిరుగుతూ ఎంజాయ్ చేశారు. చాలా చాలా బాగుందండి. మీరు ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే తప్పకుండా ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేస్ shilparamam. మీరు పల్లెటూరులో ఉన్నా సరే ఇప్పుడైతే ఇలాంటి పనులు ఎవరు చేయట్లేదు కదండి. ఇది చేనేత వారి ఇల్లు అన్నమాట. అప్పట్లో చీరలు, బట్టలు అవన్నీ నేసేవాళ్ళు కదా. ఇప్పుడు చాలా వరకు తగ్గిపోయారు కదండి చేనేత పరిశ్రమకు సంబంధించి. కానీ ప్రభుత్వం ఇప్పుడు వాళ్ళని గుర్తించి వాటికి సంబంధించినవి కూడా చేస్తున్నారు. ఆ, వీళ్ళు వచ్చేసి పెయింటింగ్కి సంబంధించి ఉన్నాయండి. అంటే ఆ, కథకళికి సంబంధించి అలా వీళ్ళ చేతి వృత్తి ఏంటో తెలీదు నాకు, అక్కడ అసలు అర్థం కాలేదు. కాకపోతే ఇవన్నీ వీళ్ళు ఇలా బొమ్మలు అవి తయారు చేసే ఫ్యామిలీ లాగా అనిపించింది వీళ్ళ ఇల్లు అయితే. ఈవిడ చూసారు కదా, రోట్లో వడ్లు పోసి దంచేవాళ్ళు, అలా దంచుతున్నారు. వెనకాల ఒక ఆవిడ ఇట్లా బట్టల మూట పట్టుకుని ఉన్నారు కదండి. చేతి వృత్తులు ఎవరైతే చేసేవాళ్ళో పల్లెటూరులో ఇలానే ఉండేవాళ్ళు. అప్పట్లో చాకలి వాళ్ళ ఇంటికి వచ్చి బట్టలు తీసుకెళ్ళి ఉతికి మళ్ళీ తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు అనమాట. అలా న్యాచురల్గా వీళ్ళు తయారు చేశారండి ఇక్కడ. ఇదంతా కూడా చిన్న చిన్న ఎవరైతే చేతి వృత్తుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పనులండి. ఈ గో బంగారం పని ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళ ఇల్లు అన్నమాట ఇది. ఇక్కడ ప్రతి పనికి ప్రజెంట్ చేయడానికి ఒక హౌస్ లాగా నిర్మించారు. ఇదంతా కూడా విలేజ్లో జరిగే సంత అండి. గ్రామంలో సంత అని పెట్టారు. కూరగాయలు, పళ్ళు, ఆకుకూరలు అన్నీ అమ్మేవాళ్ళు కదా, అలా అన్నమాట. ఇది వచ్చేసి ఇక్కడ సంక్రాంతికి సంబంధించి సీనరీ ఉందండి. అంటే మనకి డూడు బసవన్న మొత్తం ఇవన్నీ ఎలా ఉంటుందో సంక్రాంతి టైంలో. సంక్రాంతి అంటేనే ఒక ఎమోషన్ కదండి. అది కూడా ఇక్కడ పల్లెటూరు జీవన విధానంలో ఇది కూడా ఒక పార్ట్ లాగా పెట్టారనమాట. ఈ లోపలికి వెళ్తే గిరిజనులు వాళ్ళ జీవన విధానం ఎలా ఉండేదో అలా ఇక్కడ కళ్ళకి కట్టినట్టుగా కనిపించేలాగా పెట్టారండి. వీళ్ళు చేసే తట్టలు, బుట్టలు అన్నీ అల్లుతారు కదా అవి. నెక్స్ట్ ఆనపకాయలు ముదిరిపోయిన తర్వాత వాటితో నీళ్లు నిల్వ చేసుకోవడానికి, డబ్బులు డిబ్బీలాగా వాడుకోవడానికి అవన్నీ ఇక్కడ మనం చూడొచ్చు. నెక్స్ట్ నేను అరకు వెళ్ళినప్పుడు కూడా ట్రైబల్ మ్యూజియంలో చూశానండి. ఆ వీడియోస్ కూడా నా ఛానల్లో ఉన్నాయి. ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా అరకు ట్రిప్ వీడియోలో ఒక్కసారి చూడండి, అందులో ఇంకా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ బయటకు వచ్చిన తర్వాత ఈ ప్లేస్ అంతా కూడా బయట ప్రశాంతంగా ఉందండి. వీళ్ళు ఇక్కడ చేసే వృత్తులు వచ్చేసి దేవుడి విగ్రహాలు, పెయింటింగ్స్ ఇలాంటివి తయారు చేసేవి. ఇలా గోడకి ముగ్గు పెడుతున్నారు చూసారా, అలా మా చిన్నప్పుడు కూడా పెట్టేవాళ్ళు, ఇప్పుడు కూడా కొంతమంది పెట్టుకుంటున్నారు. వీళ్ళు ఒక చిన్న పాపను కూడా ఎత్తుకొని వీళ్ళ రైతువారి జీవన విధానం ఎలా ఉంటుందో అలాంటిది చూపించారండి. ఇంక ఇక్కడ వచ్చేసి లంబాడి కల్చర్కి సంబంధించిన డ్రెస్సింగ్ స్టైల్లో ఇలా స్టాచ్యూస్ ఉన్నాయన్నమాట. అందులో మనం తలబెట్టి ఫోటో దిగొచ్చు. ఇక్కడ వచ్చేసి కుమ్మరి వాళ్ళు కుండలు తయారు చేసే ఇల్లు అనమాట అండి. వీళ్ళు కుండలతోనే ఇంటిని కూడా డిజైన్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ ఇల్లు. చూసారు కదండి, ఈ కుండలు నార్మల్గా అయితే అప్పట్లో ఎక్కువ వాడేవాళ్ళు, ఇప్పుడు కొంచెం తగ్గింది, మళ్ళీ పెరుగుతుంది కూడా. ఆరోగ్యానికి సంబంధించి చాలా మంది వాడుతున్నారు. ఇది మనకి తెలంగాణ కల్చర్లో ఉన్న ఇప్పుడు బోనాలు అవన్నీ జరుగుతాయి కదండి, అవి ఇక్కడ కళ్ళకి కట్టినట్టుగా చూపించారు. ఈ విలేజ్ మీకు ఎలా అనిపించిందో కానండి, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడ ఉన్న వరకు నేను చాలా వరకు మీకు ఎక్స్ప్లోర్ చేయగలిగాను. మీరు పిల్లల్ని తీసుకొని వెళ్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా వరకు ఒక హాఫ్ అన్ అవర్లో ఇదంతా తిరిగామన్నమాట. ఈ ఇంటి దగ్గర అయితే ఒక ఆయన కూర్చొని పేపర్ చదువుతున్నట్టు, ఇద్దరు పిల్లలు కూర్చొని గుడుగుడు కొంచెం అంటారు కదా ఆ ఆట ఆడుతున్నట్టు, ఇటు పక్కన వాళ్ళు బియ్యం అవి ఇసురుతారు కదా పప్పులు, అలా చూపించారు. ఇది వచ్చేసి తాగడానికి వాటర్ కూడా ఇల్లు ఇలా వెదురు బొంగులతో నిర్మించారండి. చాలా బాగుంది. ఇక ఇక్కడైతే విలేజ్ లో ఉండే రైతు వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారో వాళ్ళ బొమ్మలు ఉన్నాయి. అందులో మన తల పెడితే ఇట్లా మనం ఫొటోస్ దిగొచ్చు అనమాట. ఇది మన కల్చర్ కి సంబంధించిన కూచిపూడి, కథకళి డాన్స్ అన్నమాట. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. మరొక వీడియోలో కలుద్దామా? Thank you for watching.